నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు, వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, తెలంగాణలోని ఖమ్మం మెడికల్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ ఒక విద్యార్థి పైన దాష్టీకానికి పాల్పడ్డాడు. ఒక మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఒకరు నిన్న కట్ కటింగ్ చేసుకొని, హెయిర్ కటింగ్ చేసుకొని హాస్టల్కి వచ్చారట. అయితే సీనియర్ విద్యార్థులు దాన్ని గమనించి ఈ ఇలాంటి హెయిర్ స్టైల్, ఇలాంటి కటింగ్ ఉండకూడదు, మళ్ళా సరిగా కటింగ్ చేసుకుని రమ్మని చెప్పి అతనికి పంపించారట. అతను మళ్ళీ కూడా సెలూన్కి వెళ్ళి కటింగ్ చేసుకుని వచ్చారు, కటింగ్ మార్చుకొని. కానీ ఇంత లోపల ర్యాగింగ్ వ్యవహారాలు చూసే ఒక ప్రొఫెసర్ ఆ హాస్టల్కి వచ్చారు. ఈ విషయం ఆయన దృష్టికి వెళ్ళింది. వెంటనే ఆయన ఆ విద్యార్థిని సెలూన్కి పంపించి గుండు గీయించారట. ఇది ఎంత దుర్మార్గం! ఒక విద్యార్థి చిన్న తప్పు చేసి ఉండొచ్చు, అంత మాత్రాన అతన్ని వ్యక్తిత్వాన్ని, అతని దీన్ని కించపరిచేలాగా గుండు గిట్టి గుండు కొట్టించడం ఏంటి? ఆ విద్యార్థి ఆ కళాశాలల్లో ఏ విధంగా తిరగలుగుతాడు? తోటి విద్యార్థుల మధ్య ఏ విధంగా మసలగలుగుతాడు? ఇది ఆ విద్యార్థికి అవమానం కదా. ఆ విషయం అంత పెద్ద ప్రొఫెసర్కి అర్థం కాలేదా? దీనిపైన విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. ఆ ప్రొఫెసర్ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి, సస్పెండ్ చేయాలని కూడా కోరుతున్నాయి. ఇది శిరోముండనం అనేది చాలా పెద్ద నేరం. అలాంటివి బలవంతంగా ఎవరికి వాళ్ళు గుండు గీయించుకోవడం వేరు, బలవంతంగా గుండు గీయించడం వేరు. ఇది శిరోముండనం కిందకే వస్తుంది. అందుకే ఆ ప్రొఫెసర్ పైన చర్యలు తీసుకోవాలని చాలా మంది అయితే విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూద్దాం.